భారత్ కి బోలో స్వతంత్ర భారత్ కి బోలో స్వతంత్ర భారత్ కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి
జై. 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 కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జోహార్ మృత వీరులకు, స్వాతంత్ర మృత వీరులకు, స్వాతంత్ర మృత వీరులకు, స్వాతంత్ర మృత వీరులకు.
జోహార్ జోహార్, జోహార్, జోహార్. మన జెండా పండుగ చేసుకోవడం జరుగుతుంది. మనల్ని, మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు మనల్ని పరిపాలించి మనల్ని బానిసలుగా చేసుకుని పరిపాలించారు. అటువంటి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవు, అల్లూరి సీతారామరాజు ఇలాంటి మొదలైన విప్లవీరులందరూ కూడా తమ ప్రాణాలని అర్పించి మనకు స్వాతంత్రం సంపాదించారు. అలాంటి వాళ్ళకి ఈవేళ పేరు లేదు. ఈవేళ వచ్చి నాయకులకి పెద్ద పెద్ద విగ్రహాలు కట్టి పెద్ద పెద్ద దండలేసి వాళ్ళకి చేస్తున్నారు. వాళ్ళు స్వాతంత్రం పట్టుకొచ్చినట్టు. అసలు ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఎవరు? వాళ్ళకి ఎంత వయసు అప్పుడు? వాళ్ళు 23 సంవత్సరాలు ఒకడు, 27 సంవత్సరాలు ఒకడు. అలాంటి వాళ్ళు ప్రాణాలు ప్రాణంగా పెట్టి స్వాతంత్రం కావాలి మాకని చెప్పేసి ఆ రోజుని ప్రాణాలు అర్పించారు. అలాంటి వాళ్ళకి ఈవేళ జోహార్లు అర్పించాలి. జోహార్ అల్లూరి సీతారామరాజుకి జోహార్ అల్లూరి సీతారామరాజుకి జోహార్ భగత్ సింగ్కి, భగత్ సింగ్కి.
జోహార్, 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 జోహార్.
ఈవేళ 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పాలించి వాళ్ళు పాలించినప్పుడు ఎంతో ఇబ్బందులు పెట్టి మన దేశాన్ని చాలా విచ్ఛిన్నకరంగా ఇదిలో చేశారు వాళ్ళు. అటువంటి దేశాన్ని మన వాళ్ళు ఎంతో పోరాటాలు చేసి ఎంతోమంది బలైపోయి వాళ్ళు ఈ దేశాన్ని రక్షించుకున్నారు. రక్షించుకుని ఈవేళ స్వతంత్రంగా బతకడానికి అవకాశాలు కల్పించి చేసిన మహానుభావులు ఎందరో ఎందరో ఉన్నారు. అటువంటి వాళ్ళని తలుచుకుంటూ ఈవేళ మనం 79వ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంగా మనం ఈ జెండాని ఆవిష్కరణ చేయడం జరిగింది. అది ఈ సందర్భంగా మీకు అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో CPI జిల్లా కార్యాలయం వద్ద జెండాని నాగడి శాంతమూర్తి గారు ఆవిష్కరించడం జరిగింది. మరి ఏదైతే మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామో ఆ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటానికి ఎన్నో వేల మంది అమరులై వారు చేసిన త్యాగాల ఫలితంగానే ఇవాళ మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ ఎంత స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నా ఈ దేశంలో పాలిస్తున్నటువంటి పాలకులు ఈ స్వతంత్రానికి సంబంధించినంత వరకు ఎటువంటి న్యాయం చేయట్లేదు. వాళ్ళ పేదవాడు పేదవాడుగానే మిగిలాడు, డబ్బున్నవాడు ఇంకా అధిక సంపన్నుడు అవుతున్నాడు ఈ భారతదేశంలో. ఈ దేశం ఒక పెట్టుబడిదారి దేశంగానే ఉంది తప్ప ఇక సమానత్వం కానీ, సౌభ్రతత్వం కానీ, అలాగే సోషలిస్టుగా నిజంగా కానీ దీన్ని విస్తరింప చేయటంలో పాలకులు విఫలం చెందుతున్నారు. అలాగే మరి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి ఈ రాజ్యాంగాన్ని ఇవాళ ఉన్న దేశంలో అధికారంలో ఉన్నటువంటి మతోన్మాద పార్టీ దీన్ని విచ్ఛిన్నం చేయాలని, ఈ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అటువంటి దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇవాళ రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచి ఉందో ప్రధానికానికి, అలాగే ఉద్యోగులకు, రైతులకు, వ్యవసాయ కూలీలకు, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ రాజ్యాంగాన్ని సరైన పద్ధతుల్లో అమలు చేయాల్సినటువంటి పాలకులు అమలు చేయకుండా ఈ రాజ్యాంగానికి తూట్లు పడుతున్నారు. అదే మరి బీజేపీ పాలకులు నిజంగా మొన్న ఎన్నికల్లో పూర్తి అధికారం సాధించినట్లయితే డాక్టర్ అంబేద్కర్ రచిస్తున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు నిజంగా మార్పు చేసేవారు. వాళ్ళకి పూర్తి అధికారం రాలేదు కాబట్టే ఈ రాజ్యాంగం ఇంకా నిలబడి ఉంది. మరి అటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకొని ఖాదీ వస్త్రాలను మనం దేశీయ వస్త్రాలను ధరిస్తూ మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మన దేశానికి సంబంధించినటువంటి పౌరసత్వానికి సంబంధించినటువంటి, మన హక్కులకు సంబంధించినటువంటి, మన చట్టాలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని మనమే ప్రధానికంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కూడా 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. మనకి రాజ్యాంగం కూడా మంచిగా అన్నీ రచించారు, కానీ రాజ్యాంగం సంబంధించిన హక్కులు కూడా ఇప్పటికీ అమలు జరగట్లేదు. నిజమైన పేదవాళ్ళు కూడా కూడు నీడ గుడ్డ ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో ఉన్న ఇప్పటికీ అమలు జరగట్లే. మన స్వతంత్రం వచ్చినా కూడా ఈ రాజకీయ నాయకులు ఇది ఒక రాజకీయాన్ని వాళ్ళ వ్యాపార సంస్థలుగా చేసుకుని పెట్టుబడిదారులు వాళ్ళు మంచి ఆర్థికంగా బలోపేతం పనిచేస్తుంది తప్పితే ఈ రాజ్యాంగం ఇప్పటికీ కూడా నిజమైన పేదవాడికి నిజమైన కూడు గుడ్డు అనేది ఇప్పటికీ అందట్లేదు. ఈ రోజు స్వతంత్రం వచ్చింది కానీ పేదవాడికి స్వతంత్రం రాలేదని మీ కమ్యూనిస్ట్ పార్టీ తరపున నేను మనవి చేస్తున్నాను.